హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to S V vlogs. ఈరోజు ఏం చేస్తున్నానంటే burfi అనేది చేస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు burfi. అది ఎలా చేయాలో చూపిస్తా రండి. స్టవ్ వెలిగిస్తాను. చూడండి, బెల్లం అనేది పుడగొట్టుకొని పెట్టుకున్నాను. ఈ కప్పు అనేది వేస్తున్నా. నీళ్ళు అనేది ఈ గ్లాస్ వేస్తున్నా. ఈ బెల్లం అనేది కరిగి పాకు అనేది బాగా పట్టాలి. పాకు వచ్చినప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంతవరకు ఇది కరిగించుకోవాలి. ఈ బెల్లం పాకు అయ్యేలోపు మనం పల్లీలు అనేది వేయించుకొని పెట్టుకున్నాను. ఇది పొడి అనేది చేసుకోవాలి, మిక్సీకి పట్టుకోవాలి. అంటే నున్నగా కాకుండా కొంచెం మీడియంగా మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇది చూడండి, ఇలా పొడి అనేది చేసుకోవాలి పల్లీలు. చూడండి, ఇది కూడా బెల్లం పాకు అనేది అవుతూ ఉంది. ఇది బెల్లం పాకు అని అంటే గట్టి పడితే గిన కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంతవరకు మనము ఇది హీట్ చేస్తూనే ఉండాలి. చూడండి, బెల్లం పాకు అనేది అయ్యింది. కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. చూడండి, చాలా తిక్కగా వచ్చింది. ఇంతవరకు మనము బెల్లం అనేది పాకు అనేది పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పల్లీల పొడి అనేది వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇది బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చూడండి, ఈ ప్లేట్కి నెయ్యి అనేది అప్లై చేసా. ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాం. చూడండి, ప్లేట్లోకి వేసుకున్నాం కదా, వేడిగా ఉంది. ఇప్పుడు జీడిపప్పు బాదం అనేది పెట్టుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లబడాలి. చల్లగా అయినాక పీసులు అనేది కట్ చేసుకుందాం.